Welcome to Hit T V. నేను మీ నిర్మల. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని రాఘవేంద్ర నగర్ కాలనీలో ఒక విషాదం చోటు చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ విషాదాన్ని విన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా చెమ్మగిల్లిపోతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ అందరినీ కలిచివేస్తున్న సన్ ఈ ఈ సన్నివేశం కూడా ఎలా జరిగింది, ఏం జరిగింది అంటే ఒక ముగ్గురు పిల్లల మరణం. ఈ మరణం వెనుక ఏం జరిగింది? నిన్న ఉదయం చూసుకున్నట్లయితే అంటే శుక్రవారం రోజు ఉదయాన్నే ఈ ఈ విషాద ఘటన మాత్రం వెలుగు వెలుగులోకి వచ్చింది. మరి ఏం జరిగింది అంటే కూడా ముగ్గురు పిల్లల్ని మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ ముగ్గురు పిల్లలకు కూడా కన్న తల్లే ఒక కసాయిగా మారి విషాన్ని నింపింది వాళ్ళలో అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు తింటున్న అన్నంలో విషం కలిపి పెట్టింది. ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఏం జరిగింది అసలు? వీళ్ళ చావులకు కారణం తల్లిదండ్రులే అంటున్నారు సమాజం. ఎందుకంటున్నారు, దేనికంటున్నారు అంటే కూడా మనం కూడా ఈరోజు నిజమే అని చెప్పొచ్చు. మరి ఇలా తల్లిదండ్రులు రజిత చెన్నయ్య, రజిత చెన్నైలకు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు దంపతులు ఇక్కడ హైదరాబాద్లోనే సంగారెడ్డిలో నివాసం ఉంటున్నారు, అక్కడే అమీన్పూర్లో. మరి అక్కడ ఉంటున్న ఈ తరుణంలోనే గత కొంతకాలంగా ఇద్దరు భార్యాభర్తలకు గొడవలు అవుతున్నాయని రజిత తల్లి తండ్రి కూడా చెప్తున్నారు. ఇప్పుడు వాళ్లకు గొడవలైన ప్రతిసారి కూడా మా ఇంటికి వచ్చిన ఎడలో మేము సర్ది చెప్పి పంపించే వాళ్ళము, కానీ ఈసారి గొడవ జరిగినప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు నాతో ఒక మాట అనింది నా కూతురు అని చెప్తుంది ఆ తల్లి. ఏం చెప్తుందంటే అంటే కూడా, నా కూతురు ఇక నా భర్తను భరించడం నా వల్ల కాదు, నన్ను అనుమానిస్తూ ఉన్నాడు, చీటికి మాటికి అనుమానిస్తున్నాడు, కాబట్టి నా వల్ల అయితే లేదు, ఈ గొడవలు నేను పడలేకపోతున్నాను, నేను బతికుంటే నా పిల్లల్ని ఎవరు చూస్తారు, అందుకే నా పిల్లలకి ఇంత విషం ఇచ్చి నేను కూడా విషం తీసుకొని చచ్చిపోతాం మేము, అప్పుడైనా ఆయన ప్రశాంతంగా ఉంటాడు అని చెప్పేసి నా కూతురు నాకు చెప్పడం జరిగిందని రజిత తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా చెన్నయ్య విషయానికి వస్తే చెన్నయ్యకు రజిత రెండవ భార్య. ఫస్ట్ భార్య కూడా మరి ఏం జరిగింది అనే విషయాలు ఇప్పటివరకు అయితే బయటికి రాలేదు. కానీ తను ఒక ప్రెగ్నెంట్గా ఉండి చనిపోవడం కూడా జరిగింది. అలాగే ఆ చెన్నయ్య భార్య కూడా అప్పుడు కూడా తను ప్రెగ్నెంట్గా ఉండి తను కూడా సూసైడ్ చేసుకొని చనిపోయిందట. అంటే ఇక్కడ చెన్నయ్య క్యారెక్టర్ని మనము అనుమానించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు ఒక సైకోలాగా అంటే, మరి చెన్నయ్య మంచోడేనా? అక్కడ కాలనీ వాసులు ఏం చెప్తున్నారంటే, లేదు తను చాలా సంవత్సరాలుగా ఇక్కడనే వర్క్ చేసుకుంటున్నాడు, వాటర్ ట్యాంక్ నడిపించుకుంటాడు తను. మరి రజితనేమో ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసుకుంటుంది. ఈ టీచర్గా పనిచేస్తున్న తన మీద ఎందుకు చెన్నయ్య అనుమానపడాల్సి వచ్చింది? మరి ఫస్ట్ మొదటి భార్య పైన కూడా ఎందుకు అనుమానపడాల్సి వచ్చింది అంటే తనకున్న అలవాటా, లేకపోతే నిజంగా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తున్నారా? కానీ ఏది ఏమైనా ఇప్పుడు ఇలా అనుమానాలకు ఫలితంగా ముగ్గురు పిల్లల మరణం.
ఇది ఎంతవరకు కరెక్ట్? సమాజం అసలు ఎటుపోతుంది, ఏమైపోతుందో తెలియని పరిస్థితుల్లో కూడా ఇప్పుడు అనుమానాలు రేకెత్తుతున్నాయి. అసలు విషయం ఏంటంటే మరి ఆ తను పిల్లలకి రాత్రిపూట పెరుగన్నంలో విషం కలిపినట్టుగా తెలుస్తుంది. పిల్లలకు పెట్టి తను కూడా తినింది రజిత కూడా. అంతేకాకుండా మరి భర్త వచ్చినప్పుడు ఆ చెన్నయ్యకు మాత్రం పప్పన్నం పెట్టడము ఏంటి అని దాని వెనకాల కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఈ పెరుగన్నంలో విషం కలిపి పెట్టడం అనేది చెన్నయ్య చేశాడా, లేకపోతే నిజంగా రజితనే చేసిందా? ఎందుకంటే రజిత బతికే ఉంది, రజిత వాంగ్మూలం కోసం ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ పిల్లలు మాత్రము ఏమి అభంశుభం తెలియని పిల్లలు, వాళ్ళకెంతో భవిష్యత్తు ఉన్న పిల్లలు, అలాగే వాళ్ళకి ఇంకా ప్రపంచం అంటే ఏంటో తెలియదు, లోకజ్ఞానం అంటే ఏంటో తెలియదు, అసలు ఏం జరుగుతుందో సమాజంలో తెలియని వయసులో వాళ్లకు విషం పెట్టి చంపేసింది ఆ తల్లి. అదే చెప్పాలి, ఎందుకంటే తను కూడా విషం తిన్నాను అని అంటుంది అని అంటున్నారు. కానీ తన హాస్పిటల్లో బాగా ఉంది, ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, తను కోలుకుంది. ఎందుకంటే ఆ రాత్రి వాళ్ళకి అన్నం పెట్టి తను కూడా తిని పడుకున్న సమయంలో పదకొండున్నర ప్రాంతంలో చెన్నయ్య తను వృత్తిరీత్యా కూడా వాటర్ ట్యాంకర్ మీద వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత తను వచ్చి డోర్ కొడితే భార్యనే తీసింది అంటున్నారు ఒక కోణంలో, ఒక కోణంలో భార్య తీయలేదు, తలుపులు పగలగొట్టారు అంటున్నారు. కానీ భార్య తీసింది అంటే అప్పటి వరకు ఆమె మెలుకుతూ ఉన్నట్టే కదా, తనకి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కడుపులో నొప్పి నొప్పి అనేసరికి చూసి భయపడి అప్పుడు పిల్లల్ని చూసి నా పిల్లలకి ఏమో అయిపోయింది, నా భార్యకి ఏమో అయిపోయిందని బయటికి వచ్చి కాలనీ వాసుల సహాయం కోరి అరవడంతో ఏడవడంతో అందరు వచ్చి సహాయం పట్టారు అని చెప్పేసి అంటున్నారు. పిల్లలు మాత్రము మరి పోలీసులు వచ్చేంత వరకు కూడా అక్కడే ఉంచారు. ఆ మృతదేహాలను కూడా అక్కడే ఉంచిన తర్వాత హుటాహుటిన మాత్రం భార్యను దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలిస్తే ఇప్పుడు తనకు ట్రీట్మెంట్ కూడా జరిగింది. ఇప్పుడు కొంచెం తను కోలుకోవడం కూడా జరిగింది. కానీ తన వాంగ్మూలం ఇంకా బయటికి రాలేదు ఏం జరిగిందనే కోణంలో ఈ అనుమానాలే వ్యక్తం అవుతున్నాయి. అంటే నిజంగా చెన్నయ్యనే వీళ్ళకి కలిపి పెట్టాడా? ఎందుకంటే ఇక్కడ అనుమానం ఎందుకు వస్తుందంటే చెన్నయ్య పప్పుతో తినడం ఏంటి, వీళ్ళు పెరుగన్నం తినడం ఏంటి? అంటే పెరుగన్నంలో ముందే తను కలిపి పెట్టి బయటికి వెళ్ళిపోయాడా, వాళ్ళు తినడం జరిగిందా? లేకపోతే నిజంగా భార్యకి ఇంకా విరక్తి వచ్చి జీవితం మీద నా పిల్లలు ఎందుకు ఉండాలి, నేను ఎందుకు ఉండాలి, నేను వెళ్ళిన తర్వాత నా పిల్లల్ని ఎవరు చూడరు, చెన్నయ్య చూడడు అనే భయంతో నిజంగా చెన్నయ్యకు మాత్రమే పప్పు పెట్టేసి పిల్లలకు పెరుగన్నం పెట్టి తను పెరుగన్నం తినిందా? ఈ కోణంలో పోలీసులు అయితే కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఏ తల్లిదండ్రులైనా కానీ కన్న కడుపుని కడతీర్చుకోవాలంటే ఒప్పుకోరు. వాళ్ళు చనిపోవడానికైనా సిద్ధపడతారేమో కానీ కన్న పిల్లలని చంపడానికి ఏ తల్లి కూడా సాహసించదు. కానీ రజిత సాహసించింది. అంటే చెన్నయ్య అనుమానించినట్టుగానే తనకు ఎవరితోటైనా సంబంధాలు ఉన్నాయా?
మరి ఎందుకు రజిత ఇలాంటి పని చేయాల్సి వచ్చిందనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది. మరి మనం కూడా కటాఖండిగా కూడా నేను కూడా చెప్పాలనుకుంటున్నాను, ఆ పిల్లల చావులకు కారణం ఎవరో కాదు, తన తల్లి తండ్రి అంటే రజిత చెన్నయ్యలే కారణం ముఖ్యంగా. ఎందుకంటే పిల్లల్ని పోషించే స్తోమత లేకపో లేకపోతే వాళ్ళని ఎలా అభివృద్ధిలోకి తెచ్చుకోవాలి? ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి చదివించుకోవడానికి, పని చేసుకోవడానికి చాలా పనులు ఉన్నాయి. ఏదో మేడల్లోనే పెంచాలి అనేది లేదు. ఒక పూట అన్నం పెట్టి వాళ్ళకింత చదువు చెప్పిస్తే భవిష్యత్తులో వాళ్ళే బంగారు భవిష్యత్తులో నిలబెట్టుకొని ఒక స్థాయిలో నిలబడి మిమ్మల్ని కూడా చూసుకునేంత స్టేజ్కి ఎదుగుతారు. అదొకటి ఆలోచించుకోవాలి. ఇంకొకటి, భార్య భర్తల మధ్య ఎప్పుడు అంటే ప్రతి ఒక్క కుటుంబంలో కలతలు వస్తూనే ఉంటాయి, గొడవలు వస్తూనే ఉంటాయి, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కానీ ఇక్కడ పిల్లల భవిష్యత్తుని నాశనం చేసేదాకా తెచ్చుకోకూడదు. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఎందుకు కాపురాలు చేస్తున్నారో, ఎందుకు పెళ్ళిళ్ళు అవుతున్నాయో అర్థం కాని పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు మన సమాజంలో. ఇప్పుడు రజిత తల్లి కూడా ఒక మీడియా ఛానల్లో చెప్తూ ఉంది. ఏం చెప్పింది కూడా మీకు అర్థమైందో లేదో. ఇక్కడ అల్లుడు బాగానే ఉన్నాడు, నా కూతురు బాగానే ఉంది, కానీ నా పిల్లలు మాత్రమే చనిపోయారు. నా కూతురు చచ్చిపోయినా బాగుండేది, పీడా పోయేది, కానీ పిల్లలు బతుకుంటే అయిపోయేది కదా, పిల్లలకు మస్తు భవిష్యత్తు ఉంది కదా, వాళ్ళు ఎట్లో కట్ల బతికే వాళ్ళు కదా, వాళ్ళకు చాలా భవిష్యత్తు ఉంది కాబట్టి వాళ్ళు మంచిగా చదువుకొని ఒక ఉన్నత స్థాయిలో నిలబడేటోళ్ళు కదా. నా నా కూతురు చచ్చిపోయినా పర్వాలేకుండే నా పిల్లలు మిగులుంటే బాగుండేది అన్నదంటే దీని వెనకాల ఏం దాగుంది అనే కోణంలో కూడా చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏ తల్లి కూడా ఆ మాట చెప్పదు కదా, నా కూతురు చనిపోతే బాగుండేది, నా కూతురు బతికింది, నా కూతురు చనిపోతే పీడా పోయేది, నా పిల్లలు బతికుంటే బాగుండేది అని కన్న తల్లే కూతురు మీద చెప్తుంది. ఇంకొకటి, ఆ మీడియా ఛానల్ వాళ్ళు కూడా అడిగారు, మరి మీ అల్లుడి మీద ఏమన్నా అనుమానం ఉందా, మీ అల్లుడే కలిపారనుకుంటున్నారా పెరుగన్నంలో విషము అంటే కూడా తల్లి ఒక మాట చెప్పింది. ఏం చెప్పిందంటే, నా అల్లుడు చ కలిపిండు, నా అల్లుడే ఇంత అఘాయిత్యానికి పాల్పడ్డాడని అయితే నేను చెప్పను, నేను చెప్పలేను కూడా, ఎందుకంటే నేను నిందలేయలేను, అట్లా ఎట్లా వేస్తాను నేను, అదంతా మంచిది కాదు నాకు అంటుంది. అంటే ఇటు మరి అల్లుడు మంచోడు, కూతురుదే తప్పుందనుకోవాలా, లేకపోతే మరి అల్లుడికి భయపడి అబద్ధం చెప్తుంది అనుకోవాలా? ఈ అన్నిటి మీద కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయి కాబట్టి పోలీసులు కూడా కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే పిల్లలు చనిపోయారు అనే సమాచారము ఎప్పుడైతే పోలీసులకు అందిందో, రజితను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు తన హస్బెండే అని తెలిసిన తర్వాత ఇమ్మీడియట్గా చెన్నయ్యను పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. తన మీద ఎంక్వైరీ కూడా మొదలు పెట్టడం జరిగింది. మరి ఆ పోలీసుల అదుపులోనే చెన్నయ్య ఉన్నాడు అక్కడ. మరి రజిత కోలుకున్నాక కూడా రజితను కూడా పోలీసులు అదుపులోకి తీసుకోబోతున్నారు. ఇక్కడ మరి ఇలా విచారించే ఆ కోణంలో ఎలాంటి నిజాలు బయటికి రాబోతున్నాయి అనే దానికోసం ఉత్కంఠంగా కూడా ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే ముగ్గురు పసికందుల్ని ఎలా చంపగలిగింది తల్లి, ఎలా విషం పెట్టగలిగింది, అనే కోణంలోనే ఆలోచిస్తున్నారు. పిల్లలకి వాస్తవంగా చెప్పాలంటే మన పిల్లలు తింటున్నప్పుడు ఒక ముద్ద గొంతు కడ్డం పడి పొలమారితేనే ఆ తల్లి విలవిలలాడిపోతుంది, నా పిల్లోడికి ఏమో అయిపోతుంది, నా బిడ్డకేమో అయిపోతుంది అని చెప్పేసి విలవిలలాడిపోయి వెంటనే గొంతు సవరించడము, వీపులో కొట్టడము, నీళ్ళు తాగించడం ఇవన్నీ చేస్తారే. కానీ పిల్లలకి పెరుగన్నంలో తన చేతులతోనే విషం కలిపి పెట్టే అంత తల్లిదండ్రులను ఎక్కడైనా మనం చూసామా? అలాంటి కలికాలం ఏర్పడుతుంది ఇప్పుడు. కన్న కడుపునే క కడతేర్చుకునేలాగా కసాయి తల్లిదండ్రులు వీళ్ళు సృష్టించుకొస్తున్నారంటే ఇంకా కన్న పిల్లలకు కూడా రక్షణ లేకుండా పోయింది, ఇక్కడ కన్న తల్లిదండ్రులకు కూడా రక్షణ రక్షణ లేకుండా పోయింది. ఏం జరిగింది అసలు అమీన్పూర్ పరిధిలో? ఎలా ఈ ఈ మరణాలకు గల కారణం ఏంటి? వీళ్ళ వెనకాల ఏం జరిగింది? ఆ రెండు మూడు రోజులు ఏం గొడవలైనాయి? ఎందుకంటే పక్కన వాళ్ళు కూడా ఇళ్ళ పక్కన వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏదన్నా గొడవ అయిందా ఈ రెండు మూడు రోజులలో అంటే ఏం అవ్వలేదు, పిల్లలు కూడా చాలా మంచోళ్ళు, మంచిగుంటారు అని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళు మంచిగుంటారు, గత పన్నెండు సంవత్సరాలుగా కూడా ఇదే ఇంట్లో ఉంటున్నారు వాళ్ళు అని చెప్తున్నారు. మరి పన్నెండు సంవత్సరాలుగా కూడా అదే ఇంట్లో ఉంటున్న వాళ్ళకి ఈ రోజు పిల్లల్ని చంపుకునేంత పరిస్థితి ఎందుకు ఏర్పడ్డది? ఏ అసలు ఏం ఏం విషయం ఉంది దీని వెనకాల అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చూస్తున్నాం మనం ఆ ముగ్గురు పిల్లల్ని కూడా, వీళ్ళ ఎలా ఎంత చక్కగా ఉన్నారు. ఒకరు పది సంవత్సరాలు, ఒకరు పన్నెండు సంవత్సరాలు, ఒకరు తొమ్మిది ఎనిమిది సంవత్సరాలే ఉన్నారు. వాళ్ళు వాళ్ళని చేజేతులారా కన్న తల్లిదండ్రులు చంపుకున్నారంటే వాళ్ళ మరణానికి కారణం ఎవరు? ఎందుకు ఆ తల్లిదండ్రులు ఒకవేళ పిల్లల్ని పెంచే స్తోమత లేకపోతే హాస్టల్లో పెట్టి చదివించుకోవాలి. ఎక్కడ గొడవలు మొదలవుతున్నాయి? ఈ అనుమానం అంటే చెన్నయ్య అనుమానం వెనుక ఏం దాగుంది? మరి తన అనుమానం నిజమా అబద్ధమా అనే కోణంలో కూడా చాలా వ్యాఖ్యలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, రజిత అసలు ఎందుకు ఇంతటి సాహసం చేసింది, దీని వెనకాల ఏం దాగుంది, మొత్తానికి పిల్లల్ని ఎందుకు చంపుకుంది? మనం చూస్తున్నాము ఇక్కడ చనిపోయిన వాళ్ళు కూడా మధుప్రియ, గౌతమ్, మధుప్రియ, సాయికృష్ణ సాయికృష్ణ పన్నెండు సంవత్సరాలు, మధుప్రియ పది సంవత్సరాలు, గౌతమ్ ఎనిమిది సంవత్సరాలు. చెప్పాను కదా నేను, ఒక పాప ఇద్దరు బాబులు. వాళ్ళు ఎంత చక్కగా అసలు ముగ్గురు పిల్లలు అంటే ఒక పాప ఇద్దరు బాబుల్ని, వాళ్ళు చిన్నగా ఉన్నారు, ఇంకా పెద్ద అవ్వలేదు. ఆ తను కూడా డ్యూటీ రీత్యా కూడా మరి తను చందానగర్ వెళ్ళినట్టుగా కూడా తను చెప్తూ ఉన్నాడు. మరి ఆ చందానగర్ వెళ్ళిన ఆ సమయంలోనే ఇలాంటి విషాదకరమైన సంఘటన కూడా చోటు చేసుకుంది. మరి ఆ అప్పుడు ఆ మైండ్ సెట్కి ఎందుకు రజితకు అలాంటి ఆలోచన వచ్చింది అంటే, మరి చెన్నయ్య కూడా బయటికి వెళ్ళడానికి ముందే ఈ సాహసం చేసి ఏమన్నా వెళ్ళిపోయి చుట్టుపక్కల వాళ్ళకి అనుమానం రాకుండా మళ్ళీ తను వచ్చి అరవడం మొదలెట్టాడా, లేకపోతే నిజంగా రజితనే ఈ సాహసం చేసిందా అనేది మొత్తం రజిత ఇచ్చే వాంగ్మూలం మీద ఆధారపడి ఉంది. తల్లిదండ్రులే ఎవరు కలిపారు ఇద్దరిలో, ఇప్పుడు మొత్తం కూడా రజిత వాంగ్మూలం మీదే ఆధారపడి ఉంది. రజిత కోలుకొని బయటికి రాగానే కూడా పిల్లలకి ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎందుకంటే ఇక మీదట చాలా జరుగుతున్నాయి. ఈ సా ఈ సా అంటే నేను మెయిన్గా ఈ మెసేజ్ ఎందుకు ఇస్తున్నాను అంటే కూడా చాలామంది ఇలాగే మళ్ళీ ఏమవుతుందిలే అనే ఇదిలో ఇలాంటి సాహసాలకు వడిగడతారు. మాది మంచికి కావచ్చు, చెడుకు కావచ్చు, రెండు విధాలుగా ఇప్పుడు సమాజం మారిపోయింది. అందుకే చెప్తున్నాను, నేను ఈ మెసేజ్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది కూడా అలాగే అక్రమ సంబంధాలకు అలవాటు పడి కూడా మాకు పిల్లలు అడ్డుగా ఉన్నారని బకెట్లలో ముంచేసి, నీళ్ళలో ముంచేసి కూడా చంపుతున్న తల్లిదండ్రులను చూస్తున్నాము. పిల్లలది గొంతు నొక్కేసి చంపుతున్న తల్లిదండ్రులను చూస్తున్నాము. అది తండ్రికి అక్రమ సంబంధం ఉండొచ్చు, తల్లికి అక్రమ సంబంధం ఉండొచ్చు. అలాగని చెప్పేసి పిల్లలు మాకు అడ్డుగా ఉన్నారు, వీళ్ళని తొలగించుకోవాలి అని చెప్పేసి ఈ సాహసాలకు ఒడిగడుతున్నారు. కానీ ఇలాంటి వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడాలనే కోరుకుంటున్నాను నేను. శిక్ష పడి తీరాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఓకే సూసైడ్ చేసుకుంది, అక్కడ తల్లి హాస్పిటల్లో ఉంది, ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా అని చెప్పేసి ప్రజలు అంటుండొచ్చు. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఈరోజు ఆ తల్లి మరణించినా కానీ ఇదే మాట చెప్తుంటే నేను. ఇప్పుడు వాళ్ళని చంపే హక్కు ఎవడిచ్చారు? కన్నంత మాత్రాన చంపే హక్కు ఉంది అనుకుంటే ఎట్లా? ఎందుకంటే వాళ్ళు ఏం తప్పు చేసే వయసులో కూడా లేరు కదా, వాళ్ళు ఒకరికి అన్యాయం చేసే వయసులో కూడా వాళ్ళు లేరు కదా. మీ పరిస్థితి బాగలేక, మీ ఈగోలకు పోయి మీరు మానసిక స్థితిని కంట్రోల్లో పెట్టుకోలేక మీ స్వలాభాల కోసము ఆ పిల్లల్ని చంపే హక్కు ఎవరిచ్చారు మీకు? ఎక్కడి నుంచి వచ్చింది? అందుకే చెప్తున్నా, అలాంటి తల్లిదండ్రులకు కూడా ఖచ్చితంగా కఠిన శిక్ష పడాలి. వాళ్ళు కూడా అంత పరిణామం కూడా భరించాలి. దీనిపైన చట్టం కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు తయారవుతున్నారు. ఇలా చాలా చూస్తున్నాము కన్న పిల్లల్ని కడతెర్చిన తల్లిదండ్రుల్ని. అందుకే అదే కోణంలో ఇప్పుడు ఈ కేసును కూడా చూస్తున్నాము. ఇక్కడ ముగ్గురు, ఇంతకుముందు ఒక పిల్లని ఒక పిల్లగాన్ని చంపారు అని అనేది కేసులు చూసాం, కానీ ఇప్పుడు ఏకంగా ముగ్గురు పిల్లల భవిష్యత్తు లేకుండా చేశారు. ఇక్కడ ఇద్దరి తల్లిదండ్రుల పరిణామం అది. వీళ్ళు ముగ్గురికి చావులకు కారణం మాత్రము స్వయంగా రజిత చెన్నయ్యలే కారణం, అలా తల్లిదండ్రులే కారణం. కాబట్టి పోలీసులు ఖచ్చితంగా ఈ కేసు పైన దర్యాప్తు కొనసాగించి వాళ్ళని అదుపులోకి తీసుకొని కూడా విచారిస్తే నిజ నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏ తల్లిదండ్రులు కూడా ఇక మీదట ఇలా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ చేయకుండా, అలాగే ఏ పిల్లలు కూడా తల్లిదండ్రులు వృద్ధ వృద్ధ వయసుకు వచ్చినాక వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా ఉండేలాగా చర్యలు చేపట్టాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.